ఈ ప్రపంచ రైతులందరికీ కూడా ఒక పెద్ద మోడల్. ఏదో దాన్ని ఒక అభూత ఒక ఘనకార్యంలాగా ప్రచారాలు చేసుకున్నారు. ఈ అసెంబ్లీ అసెంబ్లీ వేదికనే దాన్ని వాడుకున్నారు. వాడుకొని చివరికి ఏందయ్యానంటే కొండందల్వి ఎలకన పట్టినట్టు నలభై వేల కోట్లు రుణమాఫీ ప్రపంచ చరిత్రలోనే ఎప్పుడూ జరగదు ఇది అన్నారు. ఆ నలభై వేల నుంచి మళ్ళా ముప్పై ఒక వెయ్యికి వచ్చారు. ముప్పై ఒక వెయ్యి అబ్బా చేస్తారు కదా చేస్తారు కదా అని అనుకుంటే ఒక ఆరు వేల కోట్లతో చేసినారు. అది పదకొండున్నర లక్షల మంది రైతులకు ఆరు వేల కోట్లతోటి తుస్సుమన్నది. ముప్పై ఒక వెయ్యి కోట్లు ఒకటేసారి రుణమాఫీ, అద్భుతమైనది, రికార్డు ఇది అని చెప్పినారు. ఆరు వేల కోట్లు చేసినారు. చేసి పెద్దగా పత్రికల్లో ప్రచారం చేసుకున్నారు, అసెంబ్లీలో పెద్దగా చేసుకున్నారు, ఇక్కడనే పెద్ద సభ పెట్టినారు. ఏదో ఘనకార్యం చేసినట్టు ప్రచారం. దానికి అసెంబ్లీలో ఇక మైకులు వాళ్ళే మాట్లాడినోడు మాట్లాడినట్టు ఒక ఒక పదిహేను మందితో మాట్లాడిపించినారు. ముప్పై ఒక వేలు కోట్లు చేస్తామన్నారు, ఆరు వేల కోట్లు చేసి అసెంబ్లీలో ఒక రోజంతా మాట్లాడినారు. తర్వాత మళ్ళా బడ్జెట్లో మేము చూస్తే ఏంది కథ అని ఆ ముప్పై ఒక కోట్లు పోయి ముప్పై ఒక వెయ్యి కోట్ల బదులు బడ్జెట్లో పెట్టింది ఇరవై ఐదు వేల కోట్లు. అది కూడా చక్కగా పెట్టలే. నలభై అన్నారు, మళ్ళా ముప్పై ఒక వెయ్యి కోట్లకు దిగిర్రు, పెట్టింది మళ్ళీ ఇరవై ఐదు కోట్లే బడ్జెట్లు. మళ్ళా సెకండ్ ఫేజ్ అన్నారు, మళ్ళా ఓ పెద్ద మీటింగు కథ, అసెంబ్లీని ఆపేసి అసెంబ్లీ ఆవరణలోనే సభ పెట్టి పెద్ద లాంచింగ్ ప్రోగ్రాం. మళ్ళా ఏంద్రా అని చూసినాం, చూస్తే మళ్ళీ ఆరు వేల కోట్లు. ఆరు వేలే అంటే మొత్తం చేసింది ఇప్పటికి పన్నెండు వేల కోట్లు. నలభై వేల కోట్ల రుణమాఫీని ముప్పై ఒక వేల కోట్లకు తగ్గించి బడ్జెట్లో ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి చేసింది పన్నెండు వేల కోట్లు. ఇంకా మొత్తం కాలే. దానికే ఆడంబర ప్రచారాలు, దానికి వాడుకున్నారు అసెంబ్లీని. ఒక వన్ ఫోర్త్ టైం దానికే వాడుకున్నారు ఇక చేసిన గా పన్నెండు వేల కోట్ల కోసం. ఇక రెండోది మూసీ రివర్ ఫ్రంట్.
దానికి రోజు ముఖ్యమంత్రి గారు లేచినప్పుడల్లా చెప్పాలి, అది ఏ సబ్జెక్ట్ అన్నా కానీ. మూసి రివర్ ఫ్రంట్, లండను, మళ్ళా నిన్న మూడు రోజుల నుంచి అటు న్యూయార్క్, ఆ ముచ్చెర్ల దాన్ని న్యూయార్క్ అంటాడు, మూసీ రివర్ ఫ్రంట్ ని లండన్ అంటాడు. ఇక ఒక రకమైన ప్రచారం కాదు దాన్ని. ఫస్ట్ యాభై వేల కోట్లు అన్నాడు. యాభై వేల కోట్ల నుంచి